జోగినాథ స్వామి భగవానికి జై. జోగినాథుని ఆలయం అతి పురాతనమైనది, చాలా విశిష్టమైనది. పరమశివుడి ఆజ్ఞలను ఉల్లంఘించి పార్వతీదేవి తన తండ్రి దక్షుడి యాగానికి వెళ్ళి అవమానపడి యాగాగ్నిలో పడి అగ్నికి ఆహుతి చెందగా శివుడు దక్ష ద్వారాన్ని ధ్వంసం చేశాడు. భార్య వియోగం భరించలేక కైలాస పర్వతం వీడి వైక్రాంత పర్వతం చేరి తెల్లని పాలరాతి గుహలో తపస్సు చేశాడు. యోగి రూపంలో ఉండి కాయ వస్త్రాన్ని ధరించి యోగినాథుడుగా ఈ గిరి ప్రాంతంలో సంచరించాడు. ఆ యోగినాథుడే జోగినాథుడుగా ప్రసిద్ధి చెందాడు. క్రీస్తు శకం 1558వ ప్రాంతమున ఆందోళను శౌరి రామినేయుని వంశంలోని 4వ తరంలోని రాజు అల్లమరెడ్డి పరిపాలన సాగించెను. రాజుకు సంతానం లేక పరిపరి విధాలుగా వాపోతుండెను. శ్రీరామ యోగిని ఆశ్రయించగా పుత్రికామేష్టి యాగం చేయాలి అని చెప్పగా, దీనికి సరైన స్థలం వైక్రాంత పర్వతం అని చెప్పి అక్కడి యాగం చేయగా రాజుకు సంతానం కలిగింది. సాక్షాత్తు పరమశివుడే ప్రత్యక్షమై దీవించెను. వైక్రాంత పర్వతంపై పాలరాతి గుహలో లింగంగా వెలిశాడు. ఆ లింగానికి సమీపాన మరొక లింగం ప్రతిష్ఠించడం జరిగింది. జోడి లింగాలతో దేదీప్యమానంగా కొలువైన జోగినాథుడు ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి ఆ యోగినాథుడే జోగినాథుడుగా ప్రసిద్ధిగాంచాడు. క్రీస్తు శకం 1642 ప్రాంతమున ఆ ప్రాంతాన్ని రాజు సదాశివరెడ్డి పాలించేవాడు. వైక్రాంత పర్వత సమీపం గుండా ఎడ్ల బండిపై ప్రయాణిస్తున్న అతడు ప్రాంతానికి రాగానే ఎడ్లు కదలలేక ఉండే. ఎంత ప్రయత్నించినా ఎడ్లు కదలలేదు. ఆ రాత్రి అక్కడే పడుకున్నాడు. రాత్రి కలలో పరమశివుడు యోగి రూపంలో, ఇక్కడ నేను లింగ రూపంలో ఉన్నాను, నాకు గుడి కట్టించి నీ జన్మ సార్థకం చేసుకోమని చెప్పాడు. దట్టమైన అడవిలో ఒక గుహలో ఉన్న శివలింగ దార రూపుణ్ణి చూసి అక్కడ 6 స్తంభాలతో గుడి కట్టించి జోగినాథుడు అని పేరు పెట్టడం జరిగింది. అలా ప్రసిద్ధిగాంచిన జోగినాథ దేవాలయం నిత్యం పూజలతో, ఉత్సవాలతో మరి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ వచ్చేవి. ప్రతి సంవత్సరం కూడా గొప్పగా ఉత్సవాలు జరిగేవి. ఈ కార్యక్రమాలు సాంప్రదాయ పద్ధతిలో జోగినాథుని రథోత్సవం ఊరంతా ఊరేగిస్తూ చేసేవారు. కాబట్టి ఇటువంటి ఈ రథోత్సవం అంగరంగ వైభవంగా మరి నలుదిక్కుల ప్రాకేల మరి ప్రజలు ఎంతో మరి తండోపతండాలుగా వచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. జోగినాథుని జాతర ప్రధాన ఘట్టం రథోత్సవం. ఇది సాంప్రదాయ పద్ధతిలో అంగరంగ వైభవంగా ప్రజల ఆర్థిక లావాదేవీలు, ఆర్థికంగా వ్యాపారవేత్తలు, ప్రజలు తమకు తోచిన విధంగా
జోగినాథ ఆలయం గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. జోడు లింగాల దేవుడు జోగినాథుని గిరి ప్రదక్షిణ అంటే దీనిని గిరి ప్రదక్షిణ 2 కిలోమీటర్లు చుట్టూ 3 సార్లు చేయడం ఎంతో పుణ్యప్రద ఔషధ గుణాలు కలిగినటువంటివి. ఇక్కడ పూర్వకాలంలో సంజీవని వృక్షం ఉంటుందని పురాణాలు. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల సకల రోగాలు నయం అయ్యే అవకాశాలు ఉన్నాయని మరి పురాణాలు మరి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవడం ద్వారా ఈ సమయం పడుతుంది. ప్రారంభ స్థానం ఎక్కడి నుంచి మొదలు అంటే స్వామివారిని దర్శించుకొని మళ్ళీ కాలినడకన మరి పాదరక్షలు లేకుండా గిరి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కలిగేటటువంటి లాభాలు, ఈ జోడు లింగాల దేవుడు జోగినాథుని గిరి చుట్టూ మనం తిరగడం ద్వారా గణపతిని దర్శించుకున్నట్లు ఉంటుంది, వీరభద్రుణ్ణి దర్శించుకున్నట్లు ఉంటుంది, దత్తాత్రేయ స్వామిని దర్శించుకున్నట్టు ఉంటుంది. మరి కల్పవృక్షాలు పరమ పవిత్రమైన ఎంతో పుణ్యపదమైన వాటిని గిరి ప్రదక్షిణ చేస్తూ కొండ చుట్టూ తిరగాలి. జోగిపేట జోగినాథ ఆలయం మోక్షాన్ని పొందడానికి గౌరవించబడే సనాతన ధర్మంలో ఒకటిగా హిందూ పవిత్ర పురాణ గ్రంథాల్లో ప్రస్తావించబడింది. జోడు లింగాల దేవుడు జోగినాథుడు పూజించడం ద్వారా మోక్షం లభిస్తుందని నమ్ముతారు.